ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ntr bharosa పెన్షన్లకు సంబంధించి రేపటి నుంచి అంటే 1వ తారీఖు నుంచి ఇచ్చే పెన్షన్లో కొత్త పెన్షన్లు కలిపి అయితే ఇస్తున్నారన్నమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. పాత పెన్షన్లకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో గతంలో మనం చూసుకున్నట్లయితే ఎవరైతే భర్త చనిపోయి విడో పెన్షన్ల కోసం అంటే భర్త చనిపోయి ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి పెన్షన్లు కూడా 1వ తారీఖు నుంచి అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అవి 1,00,000 పైన అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మనకి 1వ తారీఖున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్లు పాత పెన్షన్లో కలిపి. సో మీరు చూసుకుంటే ntr bharosa pension కింద august 1 నుంచి కొత్తగా 1,09,155 మందికి స్పౌజ్ పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వారికి పెన్షన్ అందిస్తున్నట్లు అధికారులు అయితే తెలిపారు. దీనికి సంబంధించి డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. 1వ తారీఖున మనకి కొత్త పెన్షన్లతో పాటు ఈ పాత పెన్షన్లకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.